రాజకీయాల వల్ల బారిన పడి సామాన్యులు తమ యొక్క ప్రాణాల్ని కోల్పోతే ఆ శవాల మీద వీళ్ళు మళ్ళీ చేసేవి రాజకీయాలే తప్ప ఏమాత్రం సానుభూతి ఉండదు. వారిని ఏమాత్రం ఆదుకోరు. అత్యంత హృదయ విదారకమైనటువంటి ఘటన. గీతాంజలి అనే ఒక ఒక ఆమె గత కొద్ది రోజులుగా వైరల్ అవుతూ ఉంది వీడియోల ద్వారా. ఏంటి అంటే తనకేదో జగన్ ప్రభుత్వం వల్ల వనగూరింది అని టకటక టకటక చెప్పినటువంటి ఒక వీడియో. ఆ వీడియో వైరల్ కావడంతో social media, Y C P social media అంతా కూడా ఇదిగో మా జగనన్న చేసినటువంటి గొప్ప పని, అందరికీ ఇళ్ళు వాకిళ్ళు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ ప్రచారానికి వారు వాడుకున్నారు. గుడ్. దీన్ని చూసి ఈ యువతిని ఇష్టం వచ్చినట్లు తిట్టారు టీడీపీకి సంబంధించిన వాళ్ళు. దారుణంగా ట్రోల్ చేశారు. ఎంత దారుణమైనవంటే ఆ పదప్రయోగాలు మనం చూడలేం. రెండు పార్టీల్లో సైకోలు ఉన్నారు, రెండు పార్టీల్లో కూడా. ఈ పార్టీని ఏమాత్రం ప్రోగా మాట్లాడినా అదే నీ పచ్చ బ్యాచ్ అంటారు, వీడిని ఏమాత్రం మాట్లాడినా పేటీఎం బ్యాచ్ అంటారు. ఎవడు పచ్చ బ్యాచ్, ఎవడు పేటీఎం బ్యాచ్? ఆ కామెంట్లు పెట్టిన వాళ్ళు పచ్చ పేటీఎం రెండింటి మిక్స్ అయినటువంటి బ్యాచ్ నా దృష్టిలో. సిద్ధ ఒక ఇష్యూ బేస్డ్గా ఏదైనా మాట్లాడినా కూడా కింద కామెంట్లు చేస్తారు. మనకే ఇన్ని కామెంట్లు ఉంటే ఇక ఈవిడొచ్చి ఏకంగా వైకాపాకి ప్రోగా మాట్లాడేసరికి దాని కింద భయంకరమైన ట్రోల్స్, చిత్ర విచిత్రమైన పదాలు, ఆ ఊర్లో వాటికి సంబంధించినటువంటి అల్లరి, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. దాంతో చూడండి ఈ స్క్రీన్ షాట్స్ని హైలైట్ చేసుకొని ఈ చావుకి కారణం, ఈమె చావుకి కారణం ఎవరండి? ఈమె చావుకి కారణం రాజకీయాలు. ఈమెని ఒక టూల్ లాగా వాడుకున్నటువంటి రాజకీయ నాయకులు, ఈమెదో వీడియో చేసింది కదా అని దాని కింద ఇష్టం వచ్చినట్లు చూడండి. దాన్ని కూడా మళ్ళీ ఈ సాక్షి పత్రిక ప్రచురించుకుంది. పిట్ట మంచి ఉక్కులా ఉంది, అమ్మఒడితో ఏదో ఉషై డాష్ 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 డాష్, ఇంకా అవి చదవలేము. ఇవి చూసి ఆవిడ మనస్తాపం చెంది రైలు కింద పడి చనిపోయింది అనేది ప్రాథమికంగా మనకున్న సమాచారం. వాస్తవం తెలియదు. Y C P version, T D P T D P batch, T D P social media batch ఇష్టం వచ్చినట్లుగా ట్రోలింగ్ చేయడం వల్ల ఆవిడ మనస్తాపం చెంది చనిపోయిందని. ఇటు టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నారంటే ఆవిడ వ్యక్తిగతంగా ఆవిడకి ఏదో కారణాలు ఉండడం వల్ల చనిపోతే దాన్ని తీసుకొచ్చి ఇదంతా పొలిటిసైజ్ చేస్తున్నారని. అవన్నీ పక్కన పెట్టండి, వీరు చెప్పింది నిజం, వీరిని చెప్పింది అబద్ధం అనుకుందాం. వీర వీరందరూ చెప్పినవి నిజాలు అబద్ధాలు పక్కన పెడితే ఈ అమ్మాయి మాట్లాడింది నిజం, వైకాపాకి ప్రోగా, దాని కింద ఆమె తిట్టింది తిట్టింది కూడా నిజం, దీనివల్ల బలైపోయింది కూడా ఆ అమ్మాయి, ఇప్పుడు అనాథలైపోయింది ఆ అమ్మాయిని నమ్ముకున్న వాళ్ళు. ఎవ్వరూ న్యాయం చేయరు. నాలుగు రోజులు దీని దీని చుట్టూ, ఈ కేంద్రం చుట్టూ జరుగుతుంది. ఒక్క రాజకీయ నాయకుడు కూడా దీని పట్ల కనీస సానుభూతి, అమ్మాయి ఒకటి చనిపోయిందా పదండి పదండి రాజకీయాలు చేద్దాం అంటారు, అయ్యో చనిపోయిందా అని అనరు. రాజకీయ నాయకులకి ఎమోషన్స్ ఉండవు. ప్రత్యక్షంగా అనుభవించి కూడా చెప్తున్నాను నేను ఈ మాటలు.
ఎమోషన్స్ ఉండవు. మన ఇంట్లో ఒక శవం లేస్తే ఆ శవం మీద ఏం వ్యాఖ్యానాలు చేస్తే వీడికి రాజకీయంగా బలం చే చేకూరుతుందని చూసే నా కొడుకులే ఉన్నారు తప్ప ఒక్కడంటే ఒక్కడు నీతిమాలినోడు లేడు. కాబట్టి దయచేసి ఇలాంటి రాజకీయ పార్టీల కోసం బహిరంగంగా ప్రోగానో నెగిటివ్గానో మాట్లాడి అనవసరంగా మన ఓటు హక్కు మనం వేసుకున్నామా, వాళ్ళ మాటలు విన్నామా, మనం ఒక నిర్ణయానికి వచ్చామా, మన ఓటు హక్కు మనం వేసుకున్నామా, పోయినామా, అంతే. ఎవరికి ప్రో అక్కర్లే, ఎవరికి నెగిటివ్ అక్కర్లే, నిజం మాట్లాడటమే. చంద్రబాబు నాయుడు తిన్నాడు, నచ్చలేదు, నచ్చింది. జగన్ ఇది ఇది చేశాడు, బాగుంది. ఇది చేశాడు, అసలు బాగోలేదు చెప్పడం ఓపెన్గా, లేకపోతే అన్నీ మూసుకుని ఉండటమే. రోజులు బాలేవు, రోజులు అత్యంత దయనీయంగా ఉన్నాయి. పైగా హత్యల విషయంలో కూడా ఇప్పుడు ఒక డ్రైవర్ని హత్య చేశారు. ఆ డ్రైవర్ని హత్య చేసిన వ్యక్తి జైలు నుంచి బయటకు రాగానే, మొత్తం వివరాలు చెప్పట్లేదు నేను, దండేసి స్వాగతం పలికారు. డాక్టర్ సుధాకర్ అనేవాడు కూడా స్టార్టింగ్లో అతను కూడా అలాగే పిచ్చోడిని చేసి చంపేశారు. ఇవన్నీ హత్యలే, ఇవన్నీ రాజకీయ హత్యలే. ఎవడు డైరెక్ట్గా వెళ్ళి పొడవడు, మానసికంగా మెంటల్ డిస్టర్బెన్సెస్ చేసేసి దొంగ గురువులు ఎలాగైతే ఉన్నారో దొంగ రాజకీయ నాయకులు, అంటే ఈ గురువులు, రాజకీయ నాయకులు, వీరి పేరిట జరుగుతున్నటువంటి హోమం మారణ హోమం ఇది. దయచేసి ఇలాంటి పార్టీలకి, ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీలకి ఓపెన్గా వచ్చి ఇలాగా లేదా వచ్చారు అంటే అన్నిటికి సిద్ధమై రావాలా. ఇదిగో నేను ఈ పార్టీకి ప్రోగా మాట్లాడుతున్నానంటే ఇంకో పార్టీ వాడు నన్ను వేసుకుంటాడు గట్టిగా, అది ఇష్టం వచ్చినట్టు తిడతాడు, నా అమ్మ నా బూతులు తిడతాడు, దానికి ప్రిపేర్ అయి ఉండాలి. పాప అమాయకురాలు ఆ గీతాంజలి ఈరోజు చనిపోయింది పట్టాల మీద పడి. ఎవడిస్తాడు దానికి? వీటికి సమాధానం ఎవ్వడు ఇవ్వలేడండి. ఇదిగోండి ఇలాంటి వార్తలు, ఓ చెల్లమ్మను చంపేశారని చెప్పి సోది కబుర్లు ఇవన్నీ నా దృష్టిలో. వీళ్ళు చెప్పుకున్నా, వాళ్ళు చెప్పుకున్నా, ఈనాడు చెప్పుకున్నా, సాక్షి చెప్పుకున్నా సోది కబుర్లు. ఒక్కడు ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ చిన్నారులు ఎవరైతే ఉన్నారో ఆ చిన్నారులకు ఒక్క రూపాయల చేతిలో పెట్టరు, పెట్టరు చెప్తున్నా. కనీసం ఇమీడియట్గా వాళ్ళ దగ్గర బొక్కసాల్లో బాగా డబ్బులు ఉంటాయి కదా, ఒక పది లక్షలో ఇరవై లక్షలో తీసి, లేకపోతే పిల్లల్ని ఆదుకునే ఒక్కడైనా చూస్తారా? వీడి గురించి మర్చిపోతారు, ఎవరు పట్టించుకోరు. సరే ఆవిడ చనిపోయారు, ఇప్పుడు ఆవిడ మనస్తాపానికి గురయ్యారో లేకపోతే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఆవిడ చనిపోయారు. ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అధికార పార్టీ ఆదుకుంటుందా, విపక్ష పార్టీ ఆదుకుంటుందా? ఇంతలాగా దారుణంగా తిట్టిన ప్రతి ఒక్కడు కూడా, ఆ అమ్మాయిని పార్టీల పిచ్చిలో తిట్టిన ప్రతి ఒక్కడు కూడా ఈ హత్యలో భాగస్వామే. ఇది ఒక సామూహిక హత్య, సోషల్ మీడియా కేంద్రంగా చేసిన హత్య. ఎవడన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓ యూట్యూబ్ ఛానల్కు సంతోషంగా చెప్పిన తెనాలికి చెందినటువంటి గీతాంజలి, సోషల్ మీడియా వేదికలపై వెంటాడి వేధించిన టీడీపీ జనసేన మూకలు, ఆమెను దూషిస్తూ వేష భాషలను ఎగతాళి చేస్తూ దారుణంగా ట్రోలింగ్.
సరే, ఇది టీడీపీ చేసిన హత్య అనుకుందాం. టీడీపీకి రిలేటెడ్గా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ దూషించడం వల్ల ఆమె చనిపోయింది అనుకుందాం. మరి డాక్టర్ సుధాకర్ ఎలా చనిపోయాడు? ఆయన టీడీపీకి ప్రోగా మాట్లాడాడనా, లేకపోతే కరోనా విషయాలు కొన్ని చెప్పేశాడు వాడిని, అతన్ని కూడా వెంటాడి దారుణంగా మానసికంగా ఎన్నో రకాల వ్యధలకు గురి చేసి చంపేశారే. ఆ హత్య ఎవరిది? దాని గురించి కూడా మాట్లాడి ఇదే వెయ్యి ఒక అన్నయ్యను చంపేశారని వేయొచ్చుగా. కబుర్లు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.